హాయ్ అండి, ఈరోజు carrot halwa అనేది ఈజీగా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత సింపుల్ ప్రాసెస్తో అయితే ఈరోజు మీకు carrot halwa అయితే చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను క్యారెట్ అయితే తీసుకున్నానండి. ఇలా క్యారెట్ అయితే తీసుకుని ముందుగా క్యారెట్ అయితే తురిమేసుకుంటున్నాను. మీకు ఇలా తురుముకోవడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది అంటే కనుక మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తురిమేసుకుంటున్నానండి. ఇలా మొత్తాన్ని క్యారెట్ అయితే తురిమేసుకొని మీకు చూపిస్తాను. చూస్తున్నారా ఎంత చక్కగా మనము క్యారెట్ అనేది చాలా ఈజీగా అయితే ఇలా తురిమేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే తక్కువైనా తీసుకోవచ్చండి. చూస్తున్నారా, ఇదే విధంగా క్యారెట్ మొత్తాన్ని అయితే నేను తురిమేసుకున్నాను. కొంచెం టైం అయితే పడుతుందండి క్యారెట్ తురుముకోవడానికైతే. మీరు కావాలనుకుంటే ఈజీగా అయిపోవాలి అంటే మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఇలా తురిమేసుకున్నాక పక్కకు తీసేసుకోవాలండి. అదేవిధంగా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసుకుని మీరు ఎందులో అయితే carrot halwa చేసుకోవాలి అనుకుంటున్నారో అదే ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను కిస్మిస్, కాజు, అలాగే పిస్తా, బాదాం అయితే నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారా, ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మీరు ఫ్రై చేసేసుకోండి. లేదు అంటే చాలా తొందరగా కలర్ అనేది చేంజ్ అయిపోతాయండి, నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి. అందుకనే జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఇదే నెయ్యిలో మనము ఆల్రెడీ తురిమేసుకుని పక్కన పెట్టేసుకున్న క్యారెట్ అనేది ఇందులోనే యాడ్ చేసేసుకొని ఇలా మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా మిక్స్ చేసేసుకున్నాక మరొక టేబుల్ స్పూన్ వరకు ఇందులోనే నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దగ్గర అవనివ్వాలి. మీకు ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తానండి. చూస్తున్నారా, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. మధ్య మధ్యన మీరు మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదు అనుకుంటే అడుగు పట్టేస్తుందండి. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక కొంచెం మీకు క్యారెట్ అనేది తురుముకున్న క్యారెట్ అనేది లైట్గా సాఫ్ట్గా అనిపించాలి. ఆ తర్వాత ఇందులోనే 3 కప్పుల వరకు నేను ఇక్కడ పాలు అనేది యాడ్ చేస్తున్నాను. మీరు 2 కప్పుల వరకు పాలు యాడ్ చేసుకొని 1 కప్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తాన్ని 3 కప్పుల వరకు పాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ బాగా కుక్ అవనివ్వాలి. చూస్తున్నారా, మీకు ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా అయితే కనిపిస్తుంది కదండి క్యారెట్ అనేది, చాలా చక్కగా చాలా బాగా సాఫ్ట్గా అయింది. ఇంకా కొంచెం మీకు మిల్క్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది కదండి, ఇంకొక 5 మినిట్స్ అయితే తర్వాత అయితే చూపిస్తాను. చూస్తున్నారా, మీకు మిల్క్ కూడా పాలు కూడా చాలా దగ్గరకు అయిపోయాయి. అదేవిధంగా మీకు చాలా క్యారెట్ అనేది చాలా సాఫ్ట్గా అయిందండి. ఇందులోనే ఇప్పుడు అరకప్పు వరకు నేను చక్కెర అనేది వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు ఇక్కడ చక్కెర అనేది యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి, మీరు తినే స్వీట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను, 3 కప్స్ మిల్క్ వేసాను. అదేవిధంగా హాఫ్ కప్ వరకు చక్కెర అనేది యాడ్ చేశానండి. మీ స్వీట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ అయినా తక్కువ అయినా. అదేవిధంగా ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే మీగడ అనేది వేస్తున్నాను. పాలు మీద మీగడ ఉంటుంది కదండి, అదేదే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేస్తున్నాను. అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసుకుని లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. నెయ్యి ఏంటి ఇలా ఎక్కువ వేస్తున్నావక్క అనుకోకండి, నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే తగ్గించైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసేసాను. చూస్తున్నారా, చాలా చక్కగా చాలా సింపుల్గా అదేవిధంగా చాలా క్విక్గా అయిపోతుందండి carrot halwa అనేది. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.